లేవి కాండము ఇరవై రెండు. మరియు యెహోవా మోషేతో మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులు నాకు ప్రతిష్ఠించు వాటి వలన అహరోను అతని కుమారులును నా పరిశుద్ధ నామములను అపవిత్రపరచకుండునట్లు వారు ఆ పరిశుద్ధ స్థలమైన వాటిని ప్రతిష్ఠితములుగా ఎంచవలెనని వారితో చెప్పుము. నేను యెహోవాను. నీవు వారితో ఇట్లనుము, మీ తరతరములకు సమస్త సంతానములలో ఒకడు అపవిత్రత కలవాడై ఇశ్రాయేలీయులు యెహోవాకు ప్రతిష్ఠించు వాటిని సమీపించిన యెడల అట్టివాడు నా సన్నిధిని ఉండకుండా కొట్టివేయబడును. నేను యెహోవాను. అహరోను సంతానంలో ఒకనిని ఒకని ఒకనికి కుష్టైనను స్రావమైనను కలిగిన యెడల అట్టివాడు అపవిత్రత పొందు వరకు ప్రతిష్ఠితమైన వాటిలో దేనిని తినకూడదు. శవములని అపవిత్రత గల దేనినైనను ముట్టువాడును స్ఖలన వీర్యుడును అపవిత్రమైన పురుగునేమి ఏది అప ఒక అపవిత్రత వలన అపవిత్రమైన మనుష్యునినేమి ముట్టువాడును అట్టి అపవిత్రత కలి తలిగి తగిలిన వాడును సాయంకాలము వరకు అపవిత్రుడగును. అతడు నీళ్లతో తన దేహమును కడుక్కొని కడుగుకొను వరకు ప్రతిష్ఠితమైన వాటిని తినకూడదు. సూర్యుడు అస్తమించినప్పుడు అతడు పవిత్రుడగును. తరువాత అతడు ప్రతిష్ఠితమైన వాటిని తినవచ్చును. అది వారికి ఆహారమే కదా. అతడు కళేబరములైనను చీల్చబడిన దానినైనను తిని దాని వలన అపవిత్రపరచుకొనకూడదు. నేను యెహోవాను. కాబట్టి నేను విధించిన విధిని అపవిత్రపరిచి దాని పాపభారము మోసుకొని దాని వలన చావకుండునట్లు ఈ విధిని ఆచరించవలెను. నేను వారిని పరిశుద్ధపరచు యెహోవాను. అన్యుడు ప్రతిష్ఠితమైన దానిని తినకూడదు. యాజకుని ఇంట నివసించు అన్యుడే గాని జీతగాడే గాని ప్రతిష్ఠితమైన దానిని తినకూడదు. అయితే యాజకుడు క్రయధనమిచ్చి కొనువాడును అతని ఇంట పుట్టినవాడును అతడు తిను ఆహారమును తినవచ్చును. యాజకుని కుమార్తె అన్యునికియ్యబడిన యెడల ఆమె ప్రతిష్ఠితమైన వాటిలో ప్రతిష్ఠా ప్రతిష్ఠార్పణమును తినకూడదు. యాజకుని కుమార్తెలలో విధవరాలే కాని విడనాడిన బడి విడనాడబడినదే కాని సంతానము లేని యెడల ఆమె తన బాల్యమందు వలె తన తండ్రి ఇంటికి తిరిగి చేరి తన తండ్రి ఆహారమును తినవచ్చును. కాని అన్యుడెవడు దానిని తినకూడదు. ఒకడు పొరపాటున ప్రతిష్టమైన ప్రతిష్ఠితమైన దానిని తినిన యెడల వాడు ప్రతిష్ఠితమైన దానిలో ఐదవ వంతు కలిపి దానిలో యాజకుడికి ఇయ్యవలెను.
ఇశ్రాయేలు ప్రతిష్ఠితమైన వాటిని తినుట వలన అపరాధమును భరింపకుండునట్లు తాను యెహోవాకు ప్రతిష్ఠించు పరిశుద్ధ ద్రవ్యములను అపవిత్రపరచుకొనకూడదు. నేను వాటిని పరిశుద్ధపరచు యెహోవానని చెప్పుము. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను. నీవు అహరోనుతో అతని కుమారులతో ఇశ్రాయేలీయులందరితోను ఇట్లు చెప్పుము. ఇశ్రాయేలు ఇంటివారిలో కాని ఇశ్రాయేలీయులలో కాని నివసించు పరిశుద్ధ పరి పరదేశి దేశులలో కాని ఎవడు యెహోవాకు దహనబలిగా స్వేచ్ఛార్పణములనైనను మొక్కుబడులనైనను అర్పించునో వాడు అంగీకరించబడునట్లు గోవులలో నుండి అయినను గొర్రె మేకలలో నుండి అయినను దోషము లేని మగదానిని అర్పింపవలెను. దేనికి కళంకముండునో దానిని అర్పింపకూడదు, అది మీ పక్షముగా అంగీకరించబడదు. ఒకడు మొక్కుబడిని చెల్లించుటే కాని స్వేచ్ఛార్పణము అర్పించుటే కాని సమాధాన బలి రూపముగా గోవునైనను గొర్రెనైనను మేకనైనను యెహోవాకు తెచ్చినప్పుడు అది అంగీకరించబడినట్లు దోషము లేనిదై ఉండవలెను. దానిలో కళంకము ఏదియు ఉండకూడదు. గుడ్డిదేమి, కుంటిదేమి, కొరతగలదేమి, గడ్డగలదేమి, గజ్జి రోగము గలదేమి, చిరుగుడు గలదేమి అట్టివాటిని యెహోవాకు అర్పింపకూడదు. వాటిలో దేనిని బలిపీఠము మీద యెహోవాకు హోమము చేయకూడదు. కురిపి అయినను కోడెనైనను గొర్రె మేకల మందలోని దానిదేదైనను స్వేచ్ఛార్పణముగా అర్పింపవచ్చును, కాని అది మొక్కుబడిగా అంగీకరింపబడదు. విత్తులు నులిపిన దానినే గాని, విరిగిన దానినే గాని, చినిగిన దానినే గాని, కోయబడిన దానినే గాని యెహోవాకు అర్పింపకూడదు. మీ దేశంలో అట్టి కార్యము చేయకూడదు. పరదేశి చేతిలో నుండి అట్టివారిలో దేనిని తీసుకొని మీ దేవునికి ఆహారముగా అర్పింపకూడదు. అవి లోపము గలవి, వాటికి కళంకములుండును, అవి మీ పక్షముగా అంగీకరింపబడవని చెప్పుము. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను. దూడయే గాని గొర్రెపిల్లయే గాని మేకపిల్లయే గాని పుట్టినప్పుడు అది ఏడు దినములు దాని తల్లితో ఉండవలెను. ఎనిమిదవ నాడు మొదలుకొని అది యెహోవాకు హోమముగా అంగీకరింపతగును. అయితే అది ఆవైనను గొర్రె మేక పిల్లలోనిదైనను మీరు దానిని దాని పిల్లను ఒకనాడే వధింపకూడదు. మీరు కృతజ్ఞతాబలియగు పశువును వధింపునప్పుడు అది మీ కొరకు అంగీకరించబడినట్లుగా దానిని అర్పింపవలెను. ఆనాడే దానిని తీసుకొని తీసివేయ తినివేయవలెను. మరునాటి వరకు దానిలో కొంచెమైనను మిగిలింపకూడదు. నేను యెహోవాను. మీరు నా ఆజ్ఞలన్నిటిని అనుసరించి ప్రకారము నడుచుకొనవలెను. నేను యెహోవాను. నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకూడదు. నేను ఇశ్రాయేలులో నన్ను పరిశుద్ధునిగా చేసుకొందును. నేను మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను. నేను మీకు దేవుడనై ఉండునట్లు ఐగుప్తు దేశములో నుండి మిమ్మును రప్పించిన యెహోవానని చెప్పుము.